హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి శ్రీ జగన్నాథుని రథయాత్ర అండి. అందుకోసం మన గుంటూరులో భక్తులందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా స్వామివారి రథయాత్రలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. దానిలో భాగంగా నేను కూడా ఉన్నాను. చాలా సంతోషం అనిపించిందండి. చాలా ఓపికతోనూ ఓర్పుతోనూ చాలా పెద్దవాళ్ళు కూడా స్వామివారి రథయాత్రలో పాల్గొనాలని చెప్పేసి రథయాత్ర టైంకి కాకుండా ముందుగానే వచ్చి స్వామివారి భక్తులందరూ కూడా చాలా బాగా సేవ చేయడం కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, స్వామివారి నామాన్ని బొట్టుగా అందరికీ పెట్టి చక్కగా ఇలా స్వామివారి జెండాలు కానీ, ఇలా స్వామివారి ప్రతిమలు కానీ ఇలా ఇచ్చి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా అంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్పేసి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై చేస్తూ స్వామివారి సేవ చేస్తూ చిన్న చిన్న పిల్లలు చక్కగా సెవెంటీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలందరూ కూడా చక్కగా స్వామివారి సేవలో పాల్గొనటం చాలా సంతోషంగా అనిపించిందండి. స్వామివారి భక్తి పాటలతోటి ఇలా అంగరంగ వైభవంగా ఈ రథయాత్ర జరగడం మన గుంటూరులో వాళ్ళందరికీ చాలా సంతోషకరమైన రోజు అని చెప్పచ్చు. ఇది తొలి ఏకాదశి ముందు జరిగిందండి. ఈ పండగ వాతావరణం అంతా చాలా అందరూ కూడా చాలా సంతోషంగా ఆహ్వానించి స్వామివారి రథయాత్రలో పాల్గొని ఒక్క చెయ్యైనా వెయ్యాలి, స్వామివారి రథం మనము భాగం కావాలని చాలా ఆతృతతో భక్తులందరూ భక్తి శ్రద్ధలతోటి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నామండి. అలాగే వాతావరణం కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. చాలా మబ్బులు కమ్మిన వాతావరణం అంతా కూడాను ఇంతమంది భక్తులు ఇబ్బంది పడతారేమో అనుకున్నదో ఏంటో కానీ స్వామివారి దయ అని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అసలు చాలా మబ్బులుగా ఉంది. చాలా ఏజ్డ్ పర్సన్స్ పిల్లలు కూడా వచ్చి ఉన్నారండి. చూడండి, మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా పెట్టున్నారు. అయితే సడన్గా అసలు అమ్మో వర్షం వస్తుందని నేను కూడా చాలా ఎంత పెద్ద వర్షం వచ్చిన అంత మబ్బులైతే పట్టేసినాయండి. అయినా కానీ స్వామివారి కటాక్షం ఎలా ఉంటుందని ప్రత్యక్షంగా కనిపించింది నాకు కూడాను. అసలు ఎక్కడికక్కడ మబ్బులన్నీ పటాపంచలైపోయినాయి, వర్షం అయితే రాలేదండి. చాలా ప్రశాంతంగా చాలా ఉత్సాహంగా అందరం కలిసి చాలా సంతోషంగా చూడండి, ఆడవాళ్ళు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరికి కూడా ఏమీ హాని కలగకుండా స్వామివారి రథయాత్ర అయితే చాలా చాలా బాగా జరిగిందండి.
ఇది నాకు చాలా తృప్తినిచ్చింది. ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు అనేవి కామన్గా జరుగుతాయి, కానీ జగన్నాథుని ఆ దయ అందరికీ ఉంది కాబట్టే ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఈ ఈ రథయాత్ర చాలా బాగా జరిగి ఉత్సాహంగా మహిళలు, చిన్నపిల్లలు అందరూ కూడా, నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి నాకు వెసులుబాటు లేకపోయినా నాకు సంబంధించిన వ్యక్తులతో కానీ స్వామివారి దర్శనాన్ని మీ అందరికీ చూపిస్తున్నానండి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఆలోచించేది నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మీ అందరూ నేను మీకు ఎటువంటి కంటెంట్ ఇస్తున్నాను లేదు అన్నది నాకైతే అర్థం అవుతుంది, కానీ మీరైతే నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తారండి, నన్ను బాగా అర్థం చేసుకుంటారు. మన ఛానల్ని చిన్న ఛానల్ అయినా సరే చాలా మంచి మంచి మాటలు చెప్తూ నన్ను ప్రోత్సహిస్తారు. అందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. చూడండి, స్వామివారి రథయాత్ర అయితే కొనసాగుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. వీడియోని చూసి మీకు ఏమనిపిస్తే అది కామెంట్ అయితే చేయండి. స్వామివారి రథయాత్ర ఎంతో కోలాహలంగా జరుగుతుంది. స్వామివారి కోసం ఒక చిన్న పాట. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజాక్షణ, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజాక్షణ, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. స్వామివారి రథయాత్ర అయితే చాలా చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఇలాగే ఎన్నో ఉత్సవాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని మన గుంటూరులో అందరూ ప్రతి పండుగను, ప్రతి కార్యక్రమాన్ని ఇలాగే ఉత్సాహంతో, ఉల్లాసంతో అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని, ఇంకా చాలా వాటిల్లో పెద్దలు చిన్నలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మంచి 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 స్వామివారి కార్యక్రమాలు ఇలాగా వయసుతో సంబంధం లేకుండా సేవాభావంతో ఇప్పుడు రాబోయిన తరాలు కూడా రాబోయే తరాలు కూడా ఇలా మంచి మంచి మార్గం మంచి మంచి పనులు, మంచి మార్గంలోకి అందరూ నడిచి ఆదర్శవంతంగా ఉండాలని, మన మన సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పుడూ గౌరవించుకుంటూ
ప్రభు జై జనార్దన. ప్రభు హరే కృష్ణ జై జనార్దన. హరే కృష్ణ జై జనార్దన.
ముందుకు కొనసాగాలని కోరుకుందాము. చూడండి, కోలాటం కూడా ఈ రకంగా అందరూ కూడా ఒకే డ్రెస్ అనేది వేసుకొని చక్కగా ప్రోగ్రామ్ అనేది చాలా బాగా కండక్ట్ చేశారు అందరూ కూడా.
స్వామివారి రథయాత్ర కోసం చాలా దూరం నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. Thank you, take care, bye. Survey జన సుఖినో భవంతు. అందరికీ స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుందాం. మరొక చక్కని వీడియోతో మీ ముందుకు వస్తాను.